శ్యామ్ బెనగల్ ఈ పేరు ఈ తరం ప్రేక్షకులకి తెలిసి ఉండవచ్చు. కానీ సినిమాలు తెలిసి ఉండకపోవచ్చు. భారతీయ సినిమా భాషాభేదాలు లేకుండా కమర్షియల్ సినిమాల ప్రవాహంలో కొట్టుకుపోతున్న రోజుల్లో ప్రవాహానికి ఎదురీదినవాడు, సమాంతర సినిమాలకి ఊపిరి పోసినవాడు శ్యామ్ బెనగల్. ఆయన పూర్తి పేరు బెనగళ్ల శ్యామ్ సుందర్రావు. సికింద్రాబాద్లో డిసెంబర్ 14, 1934న జన్మించారు. సరిగ్గా 90 సంవత్సరాల 9 రోజులు ఈ భూమి మీద బతికారు. భారతీయ సినిమా రంగంలో ఇకపై ఎన్ని వందల ఏళ్లు శ్యామ్ బెనగల్ జీవించి ఉంటారనేది చరిత్ర చెబుతుంది. తెలంగాణ ఆయనకి ఊహ తెలిసినప్పటికీ ఇంకా నిజాం పాలనలోనే ఉంది. అప్పటి దొరల దౌర్జన్యాలు, పెత్తందారీతనాలు, అట్టడుగు ప్రజలు, ముఖ్యంగా స్త్రీల కన్నీటి కథలు శ్యామ్ బెనగల్ గుండెలపై చెరగని జ్ఞాపకాలు అయ్యాయి. అందుకే తన మొదటి సినిమా అంకుర్ ఇదే తెలంగాణ నేపథ్యంలో తీశారు. అప్పట్లో నిజాం రాజ్యంలో తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు కలిసి ఉండేవి. ఈ మూడు ప్రాంతాల సంస్కృతులు, నేపథ్యాలు శ్యామ్ బెనగల్ని వెంటాడాయి. యాడ్ ఏజెన్సీలో కాపీ రైటర్గా కెరీర్ని ఆరంభించిన ఆయన దృష్టి సినిమాల మీద ఉండేది. కమర్షియల్ సినిమాల ప్రభంజనంలో ఆర్టిఫిషియల్ హీరోలను కాకుండా జీవితాన్ని, సమాజంలోని పాత్రల్ని వాస్తవికంగా తెరపై ఆవిష్కరించాలనుకున్నాడు శ్యామ్. హైదరాబాద్లో ఫిల్మ్ సొసైటీ ప్రారంభించిన వ్యక్తి శ్యామ్ బెనగల్. ప్రపంచవ్యాప్తంగా వచ్చిన అత్యున్నతమైన సినిమాల ప్రింట్లు అతి కష్టం మీద తెప్పించుకొని సినిమా లవర్స్ కోసం హైదరాబాద్ ఫిల్మ్ సొసైటీలో ప్రదర్శిస్తుండేవాడు. తెలిసిన జీవితాలు, చూసిన సినిమాలు శ్యామ్ బెనగల్ ఆలోచనల్లో ప్యారలల్ సినిమాలు ప్రపంచాన్ని సృష్టించాయి. కొన్ని కథలు చెప్పాలి. జనం మస్తిష్కాలు కదిలించిన శ్యామ్ బెనగల్ అంకుర్ సినిమాతో భారతీయ సినిమా తెరపై తన సంతకాన్ని పెట్టారు. 1978-80 మధ్య తెలుగు సినిమా అడవిరాముడు నుంచి శంకరాభరణం సినిమాల మధ్య బాక్సాఫీస్ ఊయలలో ఊగుతుండగా ఓ బ్రహ్మాండమైన మలుపు తిరగబోయి ఆగిపోయింది. సినిమా గర్వించదగ్గ గొప్ప దర్శకుల్లో కొందరు శ్యామ్ బెనగల్, మృణాల్ సేన్, గౌతమ్ ఘోష్. తెలుగు ప్రేక్షకుల అభిరుచికి, ఆమోదానికి ఫిదా అయ్యారేమో తెలియదు గానీ హిందీలో కాకుండా తెలుగులో పారలల్ సినిమాలు తీశారు. మా భూమి అంటూ గౌతమ్ ఘోష్ అద్భుతమైన సినిమాలు ఆదరించారు. వీరి మధ్యలో శ్యామ్ బెనగల్ మరాఠీ నవల ఆధారంగా తెలుగులో అనుగ్రహం సినిమా తీశారు. తెలుగుతో పాటు హిందీలో ఇదే కథతో కొండూరా టైటిల్తో పారలల్గా తీశారు. రెండింటిలో అప్పటి అగ్ర కథానాయిక వాణిశ్రీ హీరోయిన్, అనంతనాగ్ హీరో. స్మితా పాటిల్ తెలుగులో నటించిన సినిమా ఇదే. అలాగే అమరీష్ పురి జగదేక వీరుడు అతిలోక సుందరి మొదలైన వాటి కన్నా చాలా చాలా ముందు తెలుగులోనే నటించిన సినిమాలు అనుగ్రహం తెలుగులో ఆరుద్ర, గిరీష్ కర్నాడ్తో కలిసి స్క్రీన్ ప్లే రాశారు. శ్యామ్ బెనగల్ ఆరుద్ర మాటలు, పాటలు రాశారు. రావు గోపాలరావు గుర్తుండిపోయే పాత్ర చేశారు ఆయన. అయితే శ్యామ్ బెనగల్ చెప్పిన కథ విధానం అప్పటి ప్రేక్షకులకు రుచించలేదనే చెప్పాలి. ఆ రోజుల్లో అభిరుచి ఉన్న ప్రేక్షకులు అంకుర్, నిశాంత్, మందన్, భూమిక ఏ ఫిలిం సొసైటీలో చూపిస్తారా అని తిరుగుతుండేవారు. సగటు ప్రేక్షకులేమో ఈయనేంటి వేరే కథలు చెబుతున్నారు, మనకి తెలియని జీవితపు కోణాలు పట్టుకుంటున్నారు అని డిస్టర్బ్ అవుతుండేవారు. ఎదిగిన కొద్దీ ప్రేక్షకులకు శ్యామ్ బెనగల్ను ఇంకొంచెం అర్థం చేసుకునే అవకాశం దొరికింది. అనంత నాగ్, షబానా ఆజ్మీ, నసీరుద్దీన్ షా, ఓంపురి, స్మితా పాటిల్, అమరీష్ పురి లాంటి గొప్ప నటుల్ని కనుగొన్న కొలంబస్ శ్యామ్ బెనగల్. ముఖ్యంగా మన దేశ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా ఆధారంగా శ్యామ్ బెనగల్ దూరదర్శన్ కోసం తీసిన సీరియల్ ఎప్పటికీ గుర్తుంచుకోదగ్గది. ముస్లిం మహిళల జీవితాలను స్పృశిస్తూ మమ్ము, సర్దారీ బేగం, జుబేదా అనే మూడు సినిమాలు రూపొందించారు. కమర్షియల్గా ఫెయిల్ అయినప్పటికీ మహాభారతాన్ని ఓ బిజినెస్ సామ్రాజ్యానికి అన్వయిస్తూ శశి కపూర్ తీయించిన కలియుగ్ శ్యామ్ బెనగల్ ప్రయోగం. 23 డిసెంబర్ 2024న కన్నుమూశారు శ్యామ్ బెనగల్. కన్ను మూసిన ఆయన ఆలోచనల్లో తీరని కలలు, చెప్పని కథలు ఏమున్నాయో మనకు తెలియదు. కానీ కొత్త తరం రచయితలు, దర్శకులు శ్యామ్ బెనగల్ స్ఫూర్తితో ఏ కొత్త సినిమాని పరిచయం చేస్తారోనని ఎదురు చూద్దాం.